హాయ్ అండి, welcome back to my channel షఫియూన్ షేక్. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే నా డైలీ రొటీన్ బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉదయం టిఫిన్ నుంచి నైట్ డిన్నర్ ఏమేమి వంటలు చేసుకున్నానో ఇంకా వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా నిన్న అయితే ఫస్ట్ టైం మా పాప చెప్పినమ్మటే ఒక పని చేసింది. నాకు ఒంట్లో బాగలేదమ్మా, దోశ పిండి నానబెట్టంటే నానబెట్టింది. ఇంకా నేనైతే నైట్ రుబ్బేశాను. ఇంకా మా వారైతే ఈరోజు డ్యూటీకి వెళ్ళలేదండి. ఇంకా మా వారి కోసం అయితే టిఫిన్ వేస్తున్నాను. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకొని ఉల్లిపాయతో ఆయిల్ వేసి రుద్దేసుకొని ఇంకా దోశ వేసుకొని కొంచెం ఆయిల్ వేసి కాల్చుకొనేసి ఇంకా తిప్పేసుకొని అటువైపు కానీ కాల్చుకొని ఇంకా సర్వే చేసేస్తున్నాను. ఇంకా మా వారికి అయితే చాలా ఆకలేస్తుందంట. ఇంకా లేటుగా లేసారు. ఇంకా పల్లి పచ్చడి వద్దన్నారు, ఉసిరికాయ పచ్చడి వడ్డీయమన్నారు. ఇంకా అందుకనేసి ఈరోజు మా టిఫిన్లోకి అయితే ఉసిరికాయ పచ్చడి దోశ అండి. ఇంకా మా వారికి అయితే వడ్డీ చేస్తున్నా. మా బుడ్డోడికి ఇచ్చేసాను. వాడైతే నోరంతా బాగా ఎర్రగా అయిపోయింది, ఏం కారం తగలటం లేదు. పెరుగన్నము ఇంకా ఉత్త దోశ అయితే తింటున్నాడండి. ఇంకా వాడి చేతులతో వాడికి అలవాటు చేశాను. ఇంకా ఇదైతే మొన్న మా అత్తయ్య గోంగూర తెచ్చిందండి. ఇంకా గోంగూరతో అయితే గోంగూర చేద్దామనేసి స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నాను. కడాయి వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి అయితే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటాను కలుపుకుంటూ. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా దాంట్లోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇంకా ఇందాకే దంచానండి ఫ్రెష్గా అల్లం పేస్టు. ఇంకా అదైతే కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు అయితే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటాను. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత అయితే దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, టమోటా ముక్కలు వేసి అయితే కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటానండి. ఇంకా 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసి అయితే మగ్గించుకుంటాను. ఇంకా ఈ గోంగూర అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా మా ఇంటి దగ్గర వస్తే నేను చేసుకుంటూ ఉంటాను తీసుకొని. ఇంకా ఈరోజు అయితే మా అత్త పొలం నుంచి తెచ్చిన గోంగూరతో అయితే చేస్తున్నానండి. ఇంకా మూత తీసేసి చూద్దాం, అవి అయితే మగ్గిపోయినాయి. ఇంకా ఒక కట్ట కొత్తిమీర, ఇంకా శుభ్రంగా 2 సార్లు కడుక్కున్న గోంగూర అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇదైతే మాకు 2 పూట్ల సరిపోద్దండి. ఇంకా వేరే కర్రీ అయితే ఏం చేయటం లేదు. ఇంకా అంతా గోంగూర వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేసి అయితే మగ్గించుకుంటానండి. ఇంకా మా అమ్మోళ్ళు అయితే ఇలాగే చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మగ్గిందండి, మూత అయితే తీసేసి కలిపేసుకుంటున్నాను.
కలుపుకుంటూ అయితే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటాను. ఇంకా మళ్ళీ అయితే కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేస్తానండి. ఇంకా ఉడికించుకుంటాను కొంచెం సేపు. ఇంకా ఉడికిందేమో చూద్దాం. ఉడికిందండి. ఇంకా దాంట్లోకి అయితే ఒక గ్లాస్ వాటర్ వేసి ఇంకా ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకొని ఇంకా మూత అయితే పెట్టేసి ఉడికించుకుంటానండి బాగా. ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ టైం అయిపోతుంది గోంగూర ఉడికేసరికి. ఇంకా తనకైతే వేరే కర్రీ వండేసి పెట్టేశాను. ఇంకా అదైతే బాగా ఉడికిపోయిందండి. ఇంకా చల్లార్చుకుంటాను. చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్ తీసేసుకుంటాను. కానీ వేడిగానే ఉందండి. ఇంకా మిక్సీ జార్లో అయితే ఆ గోంగూర అంతా వేసేసుకుంటాను. ఇంకా అసలు మా బాబుకి ఆ గల్లలు వచ్చినాయి, తగ్గటమే లేదు. ఏం చేయాలో అర్థమే కావటం లేదండి. డాక్టర్కి చూపిస్తే ఇంజక్షన్లు వేశారు, సిరప్లు ఇచ్చారు, అయినా తగ్గటం లేదు. నోరంతా బాగా ఎర్రగా కంగిపోయింది, గుల్లలు గుల్లలైనాయి. మాకేమో ఇంట్లో పెద్దవాళ్ళు లేరు, ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఇంకా మా కింద వాళ్ళకి అడిగితే వాళ్ళైతే పొయ్యి వెలిగించి దాంట్లో ఉమ్మమని చెప్తున్నారు. ఇంకా పొద్దున్న ఆ ప్రయత్నమైనా చేయాలి. ఇంకా అంతా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు, అర స్పూన్ కారం వేసి అయితే మూత పెట్టేసి మిక్సీ అయితే పట్టేస్తానండి. మా బాబుకైతే పెరుగన్నమే పెడుతున్నానండి, వాడు ఏం తినడం లేదు. ఇంకా మిక్సీ పట్టేసిన తర్వాత అయితే ఇంకా వడ్డించుకొని తినేయడమే. ఎంతో రుచికరమైన గోంగూర రెడీ అయిపోయింది. ఇంకా పలావ్లోకి, బిర్యానీలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఇంకా మేమైతే ఉత్త అన్నంలోకే చేసుకున్నామండి. ఇంకా మా వారికి అయితే అన్నం వడ్డించేస్తున్నాను, వేడి వేడి అన్నము ఇంకా గోంగూర. ఇంకా మేమైతే తినేస్తున్నామండి మధ్యాహ్నం లంచ్. ఇంకా దాని తర్వాత అయితే కొంచెం తిల్లి ఉంది, ఇంకా దాంతో అయితే ఫ్రై చేసేద్దామనేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఇంకా కొంచెం వేడి అయిన తర్వాత దాంట్లో అయితే వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే వేడి నీళ్ళలో అయితే అలాగే ఉడికించుకుంటానండి. అలా చేస్తే చాలా తొందరగా ఉడికిపోయిద్ది. నేను అయితే అప్పుడప్పుడు ఇలాగే చేస్తూ ఉంటానండి. ఎక్కువ ఉంటే వేరే విధంగా చేస్తాను, ఇంకా ఇది ఒక్కటే ఉంది కాబట్టి ఇలా అయితే చేస్తూ ఉంటానండి. ఇంకా అదైతే హై ఫ్లేమ్లోనే పెట్టేశాను. ఇంకా అర స్పూన్ ఉప్పు అయితే వేశాను. ఇంకా అప్పటికే ఒక 5 నిమిషాలు అయితే ఉడికిందండి. ఇంకొక 5 నిమిషాలు ఉడికించి పక్కకైతే తీసేసుకుంటాను. ఇంకా పక్కకు తీసేసిన తర్వాత దాని తొక్కు అంతా తీసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇంకా అదే కడాయిలో అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, చిటికెడు ఉప్పు వేసి అయితే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న తిల్లి అయితే వేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో ఫ్రై చేసుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటుందండి నంచుకోవటానికి దేంట్లో అయినా. కానీ ఇది మా పాప లంచ్ బాక్స్ కోసం అయితే ఇలా ట్రై చేశానండి. ఇంకా అదైతే ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 6 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసి ఇంకా ఒక 5 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే వెల్లుల్లి దానికి తగలాలి కదండి. ఇంకా అదైతే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా దాంట్లో అయితే పక్కన అన్నం ఉడికించుకున్నాను. ఇంకా మా పాపకి లంచ్ బాక్స్ టైం అయిపోతుంది అనేసి అన్నం అయితే వేసేసి ఒక 2 నిమిషాలు అయితే కలిపేసుకొని బాక్స్ అయితే కట్టేసానండి. ఇంకా అన్నం వేసిన తర్వాత 4 రెమ్మల కొత్తిమీర వేసి కలిపేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కరికైతే సరిపోతుంది ఇదైతే. ఇంకా కలిపేసుకున్న తర్వాత అయితే ఒక 2 నిమిషాలు స్టవ్ మీదే పెట్టేశాను. ఇంకా మా పాపకైతే బాక్స్ అయితే కట్టేస్తున్నానండి. ఎంతో రుచికరమైన తిల్లి రైస్ రెడీ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే ఇది చాలా హెల్దీ రెసిపీ. మా పాపకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా దాని తర్వాత అయితే మా వారైతే మొన్న మాచర్ల వెళ్ళినప్పుడు పైనాపిల్ తెచ్చారు. ఇంకా మా బాబు అయితే బాగా విసిగిస్తున్నాడు పైనాపిల్ కోయమని. అదే అయితే నాకు కోయడానికే రాదండి, నాకు వచ్చినట్టయితే వాడి కోసి పెట్టిన. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇదైతే మా నాన్న చాలా బాగా కోస్తాడండి. ఇంకా మేమైతే పైనాపిల్ కోసుకొని తినేస్తున్నామండి సాయంత్రం స్నాక్స్కి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే నేను జొన్న రొట్టె చేశానండి. ఇంకా మేము నలుగురం కాబట్టి 4 రొట్టెలు చేసాము. ఇంకా మా పిల్లలు మా వారు అయితే లేరండి. మా వారు నమాజ్కి వెళ్ళారు. మా పిల్లలు అయితే అరబ్బీకి వెళ్ళారు. ఇంకా వాళ్ళందరూ వచ్చిన తర్వాత అయితే వడ్డించుకొని తినేస్తామండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా వీడియో అన్ని రెసిపీస్ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.